వస్తారు. అప్పుడు Annapoorna Devi కపాలంలో ధాన్యాన్ని నింపి శివుని శాపాన్ని శాపాన్ని నివారించడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎన్నో చోట్ల చూసినట్లయితే Annapoorna Devi ఆహ్, వడ్డిస్తూ ఉంటుంది శివునికి. శివుడు ఒక భిక్షాటన ఆహ్, పాత్రలో ఆహ్, అడిగితే Annapoorna Devi వడ్డించడం అనేది చాలా మనం చాలా ప్లేసెస్‌లో చూస్తూ ఉంటాం. దానికి సంబంధించిన కథ కూడా ఇదనమాట. ఈ క్షేత్రంలోనే ఇది చోటు చేసుకుంది అని కూడా పురాణాల ప్రకారం ఒక గాథ అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు మీరు చేరుకోవాలనుకుంటే టెంపుల్ టైమింగ్స్ అండ్ ఇక్కడ పూజా కార్యక్రమాల గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తాను. ఇక్కడ మీరు దర్శన టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఉదయం ఆరున్నర గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు మీకు ఇక్కడ ఆలయం తెరిచి ఉంటుంది. మీరు వెళ్ళొచ్చు. అలాగే పూజా కార్యక్రమాలు మీకు ప్రైసెస్‌తో సహా చెప్పేస్తాను. మీరు అక్కడికి వెళ్తే అక్కడ కౌంటర్‌లో మీరు చెక్ చేసి మీరు ఈ పూజా కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రైస్ ఆహ్, పే చేసి మీరు వెళ్ళి పూజా కార్యక్రమాలు చేయించుకోవచ్చు. ఫస్ట్ కుంకుమ పూజ నలభై రూపాయలు. మీరు చేయించుకోవాలనుకుంటే కుంకుమ, కు- పసుపుతో పాటు ఆహ్, పూలు ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని మీరు అక్కడ కుంకుమ పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. అలాగే పంచామృత అభిషేకం అనేది ఉంది. అది కూడా ఓన్లీ థర్టీ రూపీస్. పంచామృత అభిషేకం అంటే మీకు తెలుసు కదా! పాలు, పెరుగు, తేనె.